హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. శారద మాత్రం గుండెలు బాదుకుంటూ ఏడుస్తూనే ఉంది. అది చూసిన అరుంధతి కూడా బాధగా, ఈరోజు శర్మగారు పట్నం వెళ్ళకపోయినా బాగుండేదేమో, అయినా మాకు చెప్పకుండా ఎప్పుడూ వెళ్ళరు, ఈరోజు ఎందుకు వెళ్ళారో అని అరుంధతి కూడా నిర్జీవంగా మాట్లాడేసరికి శారద ఒక్కసారిగా పెద్దగా ఏడుస్తూ, ఏం చెప్పనమ్మా, మనవడికి అన్నప్రాసన అని తెలిస్తే మనసుండబట్టక ఒక్కసారైనా మనవణ్ణి చూసుకుంటానని వెళ్ళారు. ఆయన ఎప్పుడు వస్తారో, మనవడి గురించి ఏం చెప్పి మురిసిపోతారో అని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తున్నాను. కానీ ఇలా విగత జీవిలా తిరిగి వస్తారని కలలో కూడా అనుకోలేదు అరుంధతి గారు అని శర్మ శవంపై పడి ఏడుస్తుంది. అక్కడ ఉన్న సూరి వెంటనే, చివరకు మనవణ్ణి చూడకుండానే చనిపోయారమ్మా అంటాడు. అప్పుడు ఏడుపు ఆపి శారద ఆశ్చర్యంగా, అయితే మీరు దత్తశర్మ ఇంటికి వెళ్ళలేదా అని అడుగుతుంది. వెళ్ళేటప్పుడు మనవణ్ణి చూస్తున్నానన్న ఆశతో చాలా హుషారుగా ఉన్నారు. కానీ పట్నం వెళ్ళాక మాత్రం ఉన్నట్లుండి బెంగగా, సూరి దత్త దగ్గరకు వద్దులే భైరవపురం పోనీ అన్నారు. అదేంటయ్యా, ఇప్పటి వరకు మనవణ్ణి చూసుకోవాలని ఉవ్విళ్ళూరారు కదా అన్నాను. వద్దులే, నాకంత అదృష్టం ఆ దేవుడు ప్రసాదించలేదు, వెనక్కి పదా అని ఆయన చాలా బాధగా అన్నారమ్మా. అప్పుడు నేను, ఇంత దూరం వచ్చాక ఇప్పుడు చూడకుండా వెళ్ళడం ఎందుకయ్యా, ఒకసారి వెళ్ళొచ్చేద్దామని కూడా అన్నాను. వద్దు సూరి, మహేంద్ర గారికి ఇష్టం లేని పని చేయడం నాకు ఇష్టం లేదు. అప్పటి నుంచి ఏదో మనవడి మీద ప్రేమ ఎక్కువై ఆగలేక వచ్చాను. కానీ నిజానికి మహేంద్ర భూపతి గారికి ఇచ్చిన మాట తప్పడానికి నా మనసు అంగీకరించట్లేదన్నారమ్మా. ఆయన మాటకు మీ మనవణ్ణి చూడడానికి సంబంధం ఏంటయ్యా అని కూడా అడిగాను. అవన్నీ నీకు అనవసరం, ముందు వెనక్కి పోని అని చాలా నిస్సహాయంగా మాట్లాడారు. నేను ఇక ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక బండి వెనక్కి తిప్పేశాను. కానీ ఇంటికి రాకుండానే ఆయన అంటూ ఆగిపోతాడు సూరి. ఆ మాటలు విన్న భూపతి కుటుంబం శర్మ చేసిన త్యాగానికి కుమిలిపోతారు. మా కారణంగానే ఆఖరి సమయంలో కూడా శర్మకు మనశ్శాంతి లేకుండా పోయిందని మనసులోనే బాధతో కుమిలిపోతున్నారు. కృష్ణ శర్మ చూపించిన రాజభక్తికి అరుంధతి సైతం కన్నీరు కారుస్తుంది. పట్నం నుంచి దత్త భార్యాబిడ్డలతో ఇంటికి చేరుకుంటాడు. ఎంతో బాధ్యతగా పెంచి పెద్ద చేసిన తండ్రిని ఆఖరి క్షణాల్లో ఒక్కసారి కూడా చూసుకోలేనందుకు దత్త తల్లడిల్లిపోతాడు, బోరున విలపిస్తాడు. అప్పటికే బాగా ఆలస్యం కావడంతో ఇక దత్త అందరూ అంత్యక్రియలకు శ్మశానానికి బయలుదేరుతారు. అప్పుడప్పుడే తెల్లవారుతూ ఉంది. గుండెల నిండుగా దుఃఖాన్ని నింపుకున్న దత్త ఏడుస్తూ శ్మశానంలో అడుగు పెడతాడు. మోహిని ఆ శ్మశానంలో చెట్టుపై కూర్చుని శ్మశానంలోకి వచ్చేవారిని గమనిస్తూ ఉంది. దత్త రాకను గమనించిన మోహిని కోపంతో రగిలిపోతుంది. కానీ తండ్రి కోసం దత్త విలవిలలాడడం చూసిన మోహిని ముఖంలో పైశాచికంతో కూడిన సంతోషం. వెంటనే, ఏడుస్తున్నావా దత్తా? ఏడు, బాగా ఏడు. అప్పుడే ఏమయ్యింది? నేను మన బిడ్డను నీకు చూపించి మమ్మల్ని చేరదీయమని వేడుకుంటే నన్ను నీ బిడ్డని నిర్దాక్షిణ్యంగా గెంటేశావు కదా. అప్పుడు నేను ఎంత కుమిలిపోయానో అంతకు 100 రెట్లు నిన్ను ఏడిపిస్తాను. దానికి ఎంతో సమయం లేదు దత్తా, కేవలం 2 అమావాస్యలు మాత్రమే. నా సమయం ఆసన్నమవుతుంది, ఈ మోహిని సమయం ఆసన్నమవుతుంది అని బిగ్గరగా నవ్వుతూ మురిసిపోతుంది. అలా అంత్యక్రియలు పూర్తి చేసుకుని ఇంటికి చేరుకుంటారు అందరూ. మహేంద్ర, భూపతి కూడా ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళ మనసులలో కృష్ణశర్మ తాలూకు జ్ఞాపకాలే కదలాడుతూ వాళ్లకు శాంతి లేకుండా చేస్తున్నాయి. మహేంద్ర, భూపతిలు ఇద్దరూ శర్మ మరణానికి కారణం మోహినీయేనా అని మాట్లాడుకుంటున్నారు. అప్పుడు అరుంధతి, తప్పనిసరిగా మోహినియే అయ్యుండొచ్చండి. మహేంద్ర నిశితంగా చూస్తూ, నేను అదే అనుకుంటున్నాను అరుంధతి అని డీలా పడిపోతారు. శర్మగారి మరణానికి పరోక్షంగా మన కుటుంబమే కారణమని తలుచుకుంటుంటే చాలా బాధగా ఉంది నాన్నగారు. ఎంతో నమ్మకమైన మనిషి, మళ్ళీ అటువంటి మనిషి మనకు దొరుకుతారా అంటాడు భూపతివర్మ. మనం మాత్రం ఏం చెయ్యగలం భూపతి? దత్తా మోహినీలు చేసిన ఒక తప్పుకు ఇంతమంది క్షోభ అనుభవించాల్సి వస్తుంది అంటారు మహేంద్ర. అలా అని సరిపెట్టుకోగలం కానీ కృష్ణశర్మ ఆత్మకు శాంతి కలిగేలా చెయ్యలేం కదా అండి అంటుంది అరుంధతి. అంతా అయిపోయాక ఇంకేం చేస్తాం అరుంధతి? అవునండి, కానీ ఇందాక మీరు శ్మశానానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ శర్మగారు భూపతి గారికి సేవే తప్ప ఎప్పుడూ తన కుటుంబం గురించి ఆలోచించలేదని, కనీసం దత్తకు 4 రాళ్ళు కూడా వెనకేయకుండా పోయారని చాలా బాధగా మాట్లాడుకుంటుంటే నాకు చాలా సిగ్గనిపించింది అంటుంది అరుంధతి. అవునా? అది నిజమేలే. శర్మ ఎప్పుడూ ఇది కావాలి అని తన నోటితో అడిగింది లేదు, నేను ఇచ్చింది లేదు. ఇప్పుడు ఇద్దామన్నా శర్మ లేడు. మహేంద్ర మాటల్లో నిస్సహాయత. శర్మ లేకపోతేనే దత్త ఉన్నాడు కదండి అని ఆగిపోతుంది అరుంధతి. మహేంద్ర కోపంగా దత్తకా అంటారు. కోప్పడకండి, అది మన బాధ్యత. మీకు దత్తకు ఇవ్వడం ఇష్టం లేకపోతే దత్త కొడుకుకు ఇస్తే ఆయన ఆత్మ తప్పనిసరిగా శాంతిస్తుంది. అరుంధతి మాటల్లో ఆంతర్యం గ్రహించిన మహేంద్ర అని తల ఊపి ఆలోచనలో పడ్డారు. ఏంటండి ఏం మాట్లాడడం లేదు అంటుంది మళ్ళీ.
దత్తకు ఏమిస్తే మనం కృష్ణశర్మ గారి రుణం తీర్చుకోగలమా అని ఆలోచిస్తున్నా అంటారు మహేంద్ర. ఇంతలో భూపతివర్మ, ఈ కోటను ఇచ్చేద్దాం నాన్నగారు అంటాడు నెమ్మదిగా. భూపతి, ఈ కోటను ఇవ్వడమా? నువ్వు ఏదో ధ్యాసలో ఉండి మాట్లాడుతున్నావా? మన వంశ ప్రతిష్టను కాపాడుకోవడానికి దానం చెయ్యాలి కానీ ఆ ప్రతిష్టనే దానం చెయ్యమంటావేంటి అంటారు మహేంద్ర. అవును నాన్నగారు, కానీ అమ్మ చెప్పినట్లు ఈ ఇంట్లో నాకు ఎక్కడా సంతోషపు ఛాయలు కనిపించట్లేదు. ఎక్కడ మసలినా విషాద సంఘటనలే తప్ప సంతోషం జాడే లేకుండా పోయింది. ఈ ఇల్లు నాకు వద్దు నాన్నగారు, ఈ ఇంట్లో ఉండాలని అస్సలు కోరిక లేదు అని మహేంద్ర కాళ్లపై పడి ఏడుస్తూ, ఈ కోటను దత్త కొడుకు పేరు మీద రాసిచ్చేయండి. మనకెలాగో ఈ ఇల్లు శాంతినివ్వలేదు. కనీసం మనల్ని నమ్ముకుని మన కుటుంబం కోసమే చనిపోయిన కృష్ణశర్మ గారి ఆత్మకైనా శాంతిని ఇస్తుందేమో అని అరుంధతి కాళ్లపై వాలిపోతాడు. కొడుకు మాటలకు మహేంద్ర ఏం చేద్దామన్నట్లు అరుంధతి వైపే చూస్తున్నారు. ఒక్క నిమిషం ఆ ప్రదేశమంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ఏం నిర్ణయం తీసుకోవాలో తెలియని సందిగ్ధత 5 నిమిషాల తర్వాత మహేంద్ర, నీ నిర్ణయం ఏంటి అరుంధతి అని ముభావంగా అడుగుతారు. నాకు అస్సలు మనసు అంగీకరించకపోయినా అదే మంచిదేమో అనిపిస్తుందండి అంటుంది అరుంధతి. సరే, మీరన్నట్లే కానిద్దాం అని ఒక్కసారి తల తిప్పుతూ ఇల్లంతా బాధతో చూసుకుంటూ, ఈశ్వరా, నువ్వు పెట్టే కష్టాలు తట్టుకోవడం నా వల్ల కాదేమోనయ్యా అని నిట్టూర్చుకుని అక్కడ నుండి వెళుతూ, భూపతి, నువ్వు వెళ్ళి పడుకో, ఈ విషయం నానమ్మగారికి మాత్రం తెలియకూడదు అని అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ మరునాడే దత్తను ఇంటికి పిలిచి తనకు ఎంతో ఇష్టమైన ఆ కోటను దత్త వద్దని ఎంత వారిస్తున్నా తన కొడుకైన మంజునాథ శర్మ పేరు మీద చట్టబద్ధంగా రాయించేస్తారు మహేంద్ర. ఆ కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక మహేంద్ర దత్తతో, మీరిప్పుడే ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోండి. కొన్ని రోజుల వరకు ఈ ఊళ్ళో ఉండడం అసలు మంచిది కాదు. మీ అమ్మగారిని కూడా నీతో పాటు పట్నం తీసుకుపో దత్తా అంటూ ఆ దస్తావేజులు దత్త చేతిలో పెడుతూ, ఇదిగో ఇకపై ఈ కోటపై సర్వ హక్కులు నీ కొడుకువే. ఎప్పుడైతే నీ కొడుకు 18 ఏళ్ళు వస్తాయో అప్పుడు తను ఈ కోటలో నిరభ్యంతరంగా ఉండొచ్చు అని అంటారు. అలా అనుకోని పరిణామాల మధ్య దత్త తండ్రిని కోల్పోయి భైరవపురం కోటను దక్కించుకుని తల్లిని తీసుకుని ఆ రోజే పట్నం వెళ్ళిపోతాడు. ఇక నెమ్మదిగా సమయం గడిచిపోతుంది. సునందకు కూడా నెలలు నిండిపోయాయి. ప్రసవ సమయం దగ్గర పడింది. ఇక 2-3 రోజుల్లో ఇంటికి వారసుడు వస్తాడన్న సంతోషంలో అందరూ ఉన్నారు.
సునందకు పురిటి నొప్పులు మొదలయ్యాయి. కాంతమ్మ అరుంధతి సమక్షంలో ఎటువంటి బాధ లేకుండా సునంద ప్రసవం జరిగి పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డను చూసి అప్పటి వరకు ఉన్న బాధలను మరచిపోయి ఆనందంతో గాల్లో తేలిపోతున్నారు. కానీ ఆ బిడ్డను చూసిన వసుంధరలో భయం మొదలైంది. ఎప్పుడు ఆ ఇంటిని విడిచి వెళ్ళిపోవాలో అనే ఆందోళనలో ఆమె ఆరోగ్యం కూడా బాగా క్షీణించింది. వారసుడి ఏడుపులతో ఆ కోటలో కాస్త సంతోషం వెల్లివిరుస్తుంది. ఒక మంచి రోజు చూసుకుని పాత కోటను వీడి కొత్త కోటకు వెళ్ళిపోతారు. అలా పిల్లాడితో కాలాన్ని గడుపుతూ రోజులు ఎలా గడిచిపోతున్నాయో కూడా వాళ్లకు తెలియకుండానే నెలలు రోజుల్లా గడిచిపోతున్నాయి. ఇక మోహినికి అదే ఆఖరి అమావాస్య. ఎప్పట్లానే రాత్రంతా నిరంతరాయంగా శ్రద్ధా భక్తులతో శివుణ్ణి పూజించడం మొదలుపెట్టింది. ఎలాగైతే తన పూజను నిర్విఘ్నంగా పూర్తి చేసేసింది. సమయం తెల్లవారుజాము 2 గంటలు. ఆకాశంలో వెలుగులు చిమ్ముతూ ఒక ఆకారం ప్రత్యక్షమై మోహిని మృదుమధురంగా పిలుస్తుంది. ఆ పిలుపుకు మోహిని సంతోషంగా కళ్ళు తెరుస్తుంది. మోహిని, నీ పూజకు మెచ్చాను, ఏ వరం కావాలో కోరుకో అని ఆ స్వరం అనగానే మోహిని ఆనందంలో తేలిపోతూ, వచ్చావా ఈశ్వరా, నా కోరిక తీర్చడానికి వచ్చావా తండ్రి అని పారవశ్యంతో చేతులు జోడించి, భూతనాథా, నీకు తెలియనిదేముంది, నేను ఈ పూజను చేసిందే ఆ భూపతి కుటుంబాన్ని నాశనం చెయ్యడానికి. నాకు వాళ్ళను చంపగలిగే శక్తిని ప్రసాదించు తండ్రి అని వేడుకుంటుంది. మోహిని, నీలాంటి దుష్ట ఆత్మకు శక్తిని ప్రసాదించాలంటే కొన్ని షరతులు ఉన్నాయి. స్వామి, ఏమిటి తండ్రి ఆ షరతులు? నువ్వు ఏ రోజు ఏ గడియలలో అయితే చనిపోయావో అదే రోజు అదే గడియలు వచ్చినప్పుడు మాత్రమే నీకు దైవశక్తిని ఎదురించే శక్తి వస్తుంది. అప్పుడు మాత్రమే నువ్వు నీ తపస్సు యొక్క ఫలితాన్ని పొందగలవు. ఈశ్వరా, ఇదెక్కడి న్యాయం తండ్రి? అదే రోజు అదే గడియలంటే నేను ఎప్పుడు నా పగను తీర్చుకోగలను? కోరిక తీరుస్తావని కోరి వేడుకుంటే నువ్విలా షరతులు పెట్టడం న్యాయమేనా ఈశ్వరా అని దీనంగా వేడుకుంటుంది. నీలాంటి దుష్ట ఆత్మలకు అంతకు మించి ప్రసాదించడం ఈ సృష్టికి మంచిది కాదు మోహిని. ఇప్పుడైనా నీ దుర్బుద్ధిని వీడి నా పాదాలకు శరణు వేడితే నిన్ను నాలో ఐక్యం చేసేసుకుంటాను అని ఈశ్వరుడు చెప్పినా వినకుండా, లేదు ఈశ్వరా, ఆ భూపతి వంశం నాశనం చేసిన తర్వాతే నా ఆత్మకు శాంతి. నాకు తొందరగా ఆ శక్తిని ప్రసాదిస్తే నా పగను తీర్చుకుంటాను సరే, నువ్వు ఏ గడియలలో చనిపోయావో అదే రోజు అదే గడియలలో నీకు అపరిమితమైన శక్తి వచ్చి దైవశక్తిని ఎదిరించగలవు. ఇంకో అతి ముఖ్యమైన షరతు మోహిని, ఎటువంటి సమయంలోనూ నీలాంటి దుష్ట ఆత్మకు నా దేవాలయంలో అడుగుపెట్టే అర్హత ఎప్పటికీ ఉండదు అని ఆ కాంతి కనుమరుగవుతుంది. మోహినిలో కాస్త అసంతృప్తి ఉన్నప్పటికీ ఆ భూపతి కుటుంబాన్ని నాశనం చేసే శక్తి వచ్చినందుకు సంతోషంతో వికటాట్టహాసం చేస్తుంది. అలా ఎలాగైతే మోహిని అమావాస్యల పూజను పూర్తి చేసుకుని తనకు ఈశ్వరుడు ఇచ్చిన శక్తికి సంబరపడిపోతుంది. కానీ ఈశ్వరుడు పెట్టిన తిరకాసుకు మోహినికి అపరిమితమైన శక్తి కలగాలంటే ఆ ఆదివారం కోసం ఎదురు చూడక తప్పట్లేదు. ఇప్పుడు తను భూపతి ఇంటికి వెళ్ళినా వాళ్ళ మెడలో తాయెత్తుల వల్ల వాళ్ళను ఏమీ చేయలేని నిస్సహాయత. ఇక చేసేదేం లేక తనకు అపరిమితమైన శక్తినిచ్చే ఆదివారం అమావాస్య అర్ధరాత్రి గడియల కోసం మళ్ళీ ఎదురుచూపులు మొదలుపెట్టింది. కానీ ఇప్పుడు మాత్రం మోహిని తన జాడను వీళ్లకు తెలియకుండా ఓపికగా ఎదురుచూస్తుంది. ఎక్కడ తను ఊళ్ళో వాళ్లను ఇబ్బందికి గురిచేస్తే వాళ్ళందరూ ఊరి విడిచి వెళ్ళిపోయి అప్రమత్తం అవుతారేమో అన్న భయంతో ఆ శ్మశానంలోనే కాలాన్ని గడుపుకొస్తుంది. అలా ఆ భైరవకోటలో భూపతి కుటుంబం మోహిని జ్ఞాపకాలను మరచిపోయి ఆనందంగా కాలం వెల్లదీస్తున్నారు. అలా మోహిని ఎదురుచూపులలో భూపతివర్మ కొడుకు రాజేంద్ర భూపతికి కూడా 2 ఏళ్లు వచ్చేశాయి. మహేంద్ర ఊరి పెద్ద అనే బాధ్యతను భూపతివర్మకు అప్పగించేసి తన మనవడితో కాలక్షేపం చేస్తున్నారు. వారసుడు బుడిబుడి అడుగులు వేసుకుంటూ తిరుగుతూ వాళ్ళ మనసులో బాధలను అమాంతం లాగేసుకుంటున్నాడు. భూపతివర్మ సునందలు ఆ వంశానికి పేరు తెచ్చేలా మంచి పనులు చేస్తూ ఒక పక్క దానధర్మాలతో భగవంతుడికి ప్రీతిని కలిగించే పూజలు చేయిస్తూ ఊళ్ళో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నారు. భూపతివర్మ తెలివితేటలకు, సునంద వినయ విధేయతలకు ఊరి జనం వాళ్లను పొగుడుతూ ఉంటే ఆ మాటలు విని మహేంద్ర అరుంధతులు ఈ జన్మకిది చాలని తమలో తామే మురిసిపోతున్నారు. కానీ వాళ్లకు తెలియనిది ఏంటంటే భూపతి కుటుంబం ఆనందానికి అడ్డుకట్టపడే ఆ క్షణం దగ్గర పడుతోందని. మోహిని నిరీక్షణ ఫలించే సమయం వచ్చేస్తుంది. ఈ నిరీక్షణలో మోహిని పగ రెట్టింపైపోయింది. ఆ కోపంతో రగిలిపోతూనే ఒక అర్ధరాత్రి ఆ శ్మశానంలో ఉన్న మర్రి చెట్టుపై కూర్చుని, ఇక ఒక్కరోజు తల్లి, ఒకే ఒకరోజు ఆ భూపతి వంశం నామరూపాలు లేకుండా చేస్తాను, నా పగ తీరబోయే సమయం వచ్చేసింది అని పెద్దగా నవ్వుతూ ఇన్నాళ్ల నా నిరీక్షణ ఫలించే సమయం వచ్చేసింది ఈశ్వరా, రేపటి రోజుతో నా ఆత్మకు విముక్తి కలగబోతుంది అని మళ్ళీ వికటాట్టహాసం చేస్తూ, నా సంతోషాన్ని లాక్కున్న ఆ సునందను దాని కొడుకును మృత్యువు వడిలోకి పంపేస్తా అంటూ ఒక్కసారిగా చెట్టుపై నుంచి కిందకు ఉరికేసరికి మోహిని జుట్టంతా భయంకరంగా విచ్చుకుంటుంది. శ్మశానంలో ఉన్న కపాలాన్ని చేతిలోకి తీసుకుని దాన్ని తదేకంగా చూస్తూ, సునందా, రేపు నువ్వు కూడా ఆ కోటలో రాజభోగాలు పోయి ఇక్కడికే వచ్చేస్తావు అని ఆ కపాలాన్ని కింద వేసి కాలితో గట్టిగా తొక్కుతుంది. మోహిని ఆనందాన్ని చూసి అక్కడ ఉన్న వేరే ఆత్మ మర్రి చెట్టు ఊడ పట్టుకుని తలకిందులుగా ఊగుతూ, మోహిని, అంత మురిసిపోకు, ఆ శివయ్య పెట్టిన షరతులు మామూలు షరతులేమీ కాదు, రేపు నీ కోరిక తీరినప్పటి సంగతి కదా అని వెటకారంగా నవ్వుతూ అంటుంది. ఆ మాటలకు మోహిని కళ్ళను పెద్దవి చేసి కోపంగా ఆత్మవైపు చూసి, నందిని, నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు. లేదు మోహిని, జరిగేది చెబుతున్నా. నేను నీలాగే తపస్సు చేసి నా పగ తీరుతుందని ఎన్నో సంవత్సరాల నుండి ఎదురుచూస్తున్నా. కానీ నా పగ తీరకుండా ఇలానే అశాంతితో ఈ శ్మశానంలో ఆత్మలా తిరుగుతున్నాను అంటుంది. శివయ్యకు తపస్సు చేసినా నీ పగ తీరలేదా అంటుంది మోహిని గంభీరంగా. అవును, ఆ దేవుడేమీ మనంత అమాయకుడు అనుకున్నావా? పిచ్చిదానా, ఆ దేవుడు ఆడే ఆటలో మనం కూడా నిమిత్తమాత్రులమే అంటుంది నందిని. మోహిని కంగారు పడుతూ కళ్ళెర్రజేసి, అంటే రేపు ఆ భూపతి వంశాన్ని నేను నాశనం చెయ్యలేనా? మళ్ళీ నందిని ఆత్మ వెటకారంగా నవ్వుతూ, అది నాకేం తెలుసు, అది ఆ దేవుడికే ఎరుక. నాకు మాత్రం తెలిసింది ఒక్కటే, రేపటితో ఎవరికైతే ఈ భూమి మీద నూకలు చెల్లిపోవాలని రాసి ఉంటాయో వాళ్లను మాత్రమే నువ్వు చంపగలవు. అంతేకాని ఆ బ్రహ్మయ్య రాతను కాదని మనమేమీ చేయలేము మోహిని అని సంతోషంగా ఊగుతూ ఆటలాడుకుంటుంది. మోహిని ఆనందాన్ని నందిని మాటలు ఆవిరి చేసేస్తాయి. అయినప్పటికీ ధీమాగా, నువ్వేదైనా చెప్పు నందిని, రేపు వాళ్ళ మరణం మాత్రం తథ్యం అని అక్కడ ఉన్న సమాధిపై ఒట్టు వేస్తుంది. ఆ రోజు ఆదివారం. మోహిని కోటి ఆశలతో ఎదురుచూస్తున్న ఆదివారం. అమావాస్యను వెంటేసుకుని అతీంద్రియ శక్తులకు అపరిమితమైన బలాన్ని ఇచ్చే భీకరమైన ఆదివారం. ఈ సృష్టిలో తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్న అద్భుతమైన ఆదివారం.
ఆ రోజు ఉదయం 6 గంటలకు మహేంద్ర పూజ పూర్తి చేసుకుని అరుంధతితో పక్కనే ఉన్న శివాలయానికి వెళ్తారు. పూజారి అభిషేకం చేస్తుండగా మహేంద్ర కళ్ళు మూసుకుని ఆ ఈశ్వరుణ్ణి ధ్యానిస్తున్నారు. ఇంతలో పైన తిరుగుతున్న ఒక బల్లి మహేంద్ర తలపై పడుతుంది. వెంటనే ఉలిక్కిపడి కళ్ళు తెరిచి కంగారుగా తలని దులుపుకుంటారు మహేంద్ర. కింద పడ్డ బల్లిని చూసిన మహేంద్ర మనసులో వెంటనే అశాంతి చోటు చేసుకుంది. అప్పుడు అరుంధతి, ఏవండి బల్లి మీ మీద పడిందా అంటూ పక్కకి తప్పుకుంటుంది. అవును, నా తలపై పడింది. పూజారి గారు, ఏమీ ప్రమాదం లేదు కదా అని ఆందోళనగా అడుగుతారు. తలపైన? అరుంధతి కళ్ళు కూడా భయంతో తెరుచుకున్నాయి. పూజారికి కూడా సంశయంతో, వెనక భాగంలో పడిందా లేక బ్రహ్మరంధ్రంపై పడిందా భూపతి గారు? సరిగ్గా నడినెత్తిపై పడిందండి. పూజారి ఒక్క నిమిషం ఆలోచనలో నిశ్శబ్దంగా ఉండి, ఏం పర్లేదు భూపతి గారు, ఆ ఈశ్వరుడు ఉండగా దేనికి భయపడనక్కర్లేదు. మనసులో ఆ దేవుణ్ణి వేడుకోండి, ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోవాలని అని ఆ దేవుడి హారతి పళ్ళెం గర్భగుడిలోంచి బయటకు తెస్తూ అంటారు. మహేంద్రతో పాటు అరుంధతి కూడా ఎటువంటి కీడు జరగకుండా చూడమని ఆ దేవుడిని మనసులో వేడుకుంటుంది. ఇంతలో పూజారి వాళ్ళ తలపై శటకోపం పెట్టి అక్షింతలు వేస్తూ దీర్ఘాయుష్మాన్ భవ అని దీవిస్తుండగా ఒక్కసారిగా గాలికి ఆ హారతి కొండెక్కుతుంది. అది చూసి మహేంద్ర అరుంధతుల్లో ఆందోళన పెరిగిపోయి ఒకరినొకరు బిత్తర చూపులు చూసుకుంటూ, ఏంటి పూజారి గారు ఈరోజు ఇలా జరుగుతుంది, ఏ కీడు పొంచిలేదు కదా అని అడుగుతుంది. పూజారి మనసులో కూడా ఆందోళన ఉన్నప్పటికీ, ఏం కంగారు పడకండమ్మా అని మళ్ళీ హారతి వెలిగించుకు వచ్చి వాళ్లకు హారతి ఇస్తారు. వాళ్ళ మనసులో దేవుణ్ణి వేడుకుని ఇంటికి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం అందరూ భోజనం చేస్తుండగా సునంద కొంటెగా, మావయ్య మీరు గుడికి వెళ్ళాక రాజేంద్ర ఏం చేశాడో తెలుసా అని మహేంద్రకు కూర వడ్డిస్తుంది. ఏం చేశాడు, వీడికి ఈ మధ్య బాగా అల్లరి పెరిగిపోయింది అని రాని కోపాన్ని తెచ్చుకుంటూ మాట్లాడతారు. దేవుడి గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్న పటాలన్నీ చిందరవందరగా విసిరేశాడు అంటుంది. ఇంతలో భూపతివర్మ, అవును నాన్నగారు, నేను చూసేసరికే దేవుడి గదంతా గందరగోళంగా పడుంది. అవునా, వాడికేం తెలుసు పసివాడు, చూసుకోవాల్సిన బాధ్యత మనదే అని అంటున్నారే కాని మనసులో ఏదో తెలియని అలజడి. నాన్నగారు, నాకు ఈరోజు పట్నం వెళ్ళే పని పడింది, నేను వెళ్ళి చీకటి పడకుండా తిరిగొచ్చేస్తాను అంటాడు భూపతివర్మ. వెంటనే అరుంధతి, ఈరోజు ఎక్కడికి వెళ్ళొద్దు భూపతి, నా మనసేమీ బాలేదు, ఇల్లు విడిచి బయటకు వెళ్ళకు. అమ్మా, ఊరి పని మీద వెళ్ళి తీరాలి. వద్దులే భూపతి, అమ్మ మాట విను, పని రేపటికి వాయిదా వేసుకోండి అంటూ తన భోజనాన్ని కూడా పూర్తి చేస్తారు మహేంద్ర. వాళ్ళు వెళ్ళిన తర్వాత సునంద, అత్తయ్య, ఈరోజు ఇలా ముభావంగా ఉన్నారే అని పక్కన కూర్చుని అడుగుతుంది. మనసేమీ బాలేదు సునంద, ఏదో కీడు జరుగుతుందేమో అనే అనుమానం నా మనసుని కలచివేస్తుంది అని సునంద తలపై చేయి వేసి, ఏం జరిగినా రాజేంద్ర భూపతిని మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, వాడే ఈ వంశాన్ని నిలబెట్టే వారసుడు అంటుంది. అక్కడకు వచ్చిన భూపతివర్మ ఆ మాటలు విని, అమ్మా ఏంటా మాటలు, ఇప్పుడెందుకీ అప్పగింతలు, సమయం సందర్భం లేకుండా? ఏమో భూపతి, అలా అనిపించింది, తర్వాత చెప్పడానికి సమయం లేకపోతే అని భూపతి వైపే దీనంగా చూస్తుంది అరుంధతి. అబ్బా, మళ్ళీ అలాగే మాట్లాడుతున్నావు అని చిన్నగా విసుక్కుంటాడు. అవునత్తయ్య, మీరు ఇలా మాట్లాడితే మాకు కూడా భయం వేస్తుంది. అయినా రాజేంద్రను చూసుకోవడానికి ఇంట్లో ఇంతమంది ఉండగా మీకెందుకు భయం? వాడు క్షేమంగా ఉంటాడు, మీరు అనవసరంగా భయపడద్దు అని సునంద కూడా నచ్చజెబుతుంది. ఇంతలో కాంతమ్మ, అమ్మా ఈ పగిలిపోయిన దేవుడి పటాలను ఎక్కడ పెట్టమంటారు అంటూ వస్తుంది. అరుంధతి నిర్జీవంగా వాటివైపే చూస్తూ, ప్రస్తుతానికి బయట వేప చెట్టు మొదట్లో పెట్టు అంటుంది. ఓ అదా సంగతి, ఇంట్లో దేవుడి పటాలు పగిలిపోయాయనా మీ భయం అంటుంది సునంద. దానికోసం ఇంతలా భయపడుతున్నావా అమ్మా? అది చిన్నపిల్లాడు తెలియక చేసిన పొరపాటు, ఆ మాత్రానికే దేవుడు మనకు చెడు చేసేస్తాడా? మీది చిన్నతనం కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకోలేకపోతున్నారు. చిన్నపిల్లాడు చేసిన పనికి దేవుడు శిక్షిస్తాడని కాదు భూపతి, మనల్ని శిక్షించాల్సి వచ్చినప్పుడు దేవుడు ఇటువంటి సంకేతాలను పంపిస్తాడేమో అని భయం. భూపతి వెంటనే తలపట్టుకుని, సునంద, అమ్మ చాలా భయపడుతుంది, ఇప్పుడే అమ్మను తీసుకుని కాసేపు గుడికి వెళ్ళిరండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా ఉదయం నుంచి జరుగుతున్న దుస్సంఘటనలతో మహేంద్ర అరుంధతులు కాస్త బెంగగా ఉన్నారు. నెమ్మదిగా పొద్దు సద్దుమణుగుతుంది. రాత్రి తన ప్రతాపాన్ని చూపించడానికి చీకటిని నెమ్మదిగా ఆహ్వానిస్తుంది. కొంచెం కొంచెంగా చీకటి వ్యాపిస్తూ కొంచెం కొంచెంగా వెలుగుని వెలివేస్తుంది. వాతావరణంలో అకస్మాత్తుగా మార్పులు వచ్చాయి. నెమ్మదిగా గాలి మొదలైంది. ఆ గాలి మొదట్లో మనసుని ప్రశాంతపరిచినప్పటికీ పోను పోను తన తీవ్రతని పెంచుకుంటూ తనలో ఉన్న శక్తిని చూపించడానికి సిద్ధంగా ఉంది. ఆకాశం బిగ్గరగా గర్జిస్తున్న మేఘాలతో సహవాసం చేస్తుంది. కానీ ఈ సంకేతాలేమీ మనకు భవిష్యత్తుని తెలియపరచవు కదా. అప్పుడే రత్తయ్య ఇంటికి వెళ్ళడం కోసం, అయ్యా పశువుల దగ్గర నా పనైపోయిందయ్యా, వాటికి దానా కూడా పెట్టేశాను, గాలి ఇంకా పెరగకముందే ఇంటికి వెళ్ళిపోతాను అని తన తలపాగా తీస్తూ చెబుతాడు. ఈరోజు మన తెల్లావు ఈనేలా ఉంది, ఈ రోజుకు నువ్వు ఇక్కడే పడుకో, ఈ గాలిలో ఇంటికెళ్ళి మళ్ళేమొస్తావు అంటారు మహేంద్ర.
ఒక పక్క సుడులు తిరుగుతున్న గాలికి దుమ్ము వీళ్ళ కళ్ళను కమ్మేస్తుంది. రత్తయ్య కూడా కళ్ళు నలుపుకుంటూ, నాకు అదే అనుమానంగా ఉందయ్యా, సర్లేండి ఇంటికెళ్ళి బువ్వ తినేసి మా ఆవిడకు ఓ ముక్క చెప్పేసి వస్తాను అంటాడు. భోజనం అమ్మగారు పెట్టేస్తారు, నువ్వు ఇంటికెళ్ళి మీ ఆవిడతో చెప్పేసి తొందరగా రా అని వీస్తున్న గాలికి తట్టుకోలేక ఆయన కూడా కళ్ళు నలుపుకుంటూ ఇంట్లోకి వేగంగా వెళ్ళిపోతారు. భూపతి వర్మ సునందలు మాత్రం ఎప్పట్లానే పిల్లాడి ముద్దు ముద్దు మాటలను వింటూ నవ్వుకుంటున్నారు. మంచానికే పరిమితమైన వసుంధర తన గదిలో పడుకుని ఉంది. ఇక కాంతమ్మ కూడా తొందరగా ఇంటి పనులు చకచకా పూర్తి చేసేస్తుంది. సమయం సాయంత్రం 7 గంటలు అయినప్పటికీ కారు మబ్బులు ఆకాశం మొత్తాన్ని ఆవరించి చీకటికి ఇంకాస్త బలాన్నిస్తున్నట్లున్నాయి. రత్తయ్య వాళ్ళ ఆవిడకు విషయం చెప్పి తిరిగి వచ్చి, అరుంధతమ్మా ఆకలేస్తుందమ్మా అంటాడు పొట్ట చేత పట్టుకుని. లోపల కూర్చో రత్తయ్య, ఇప్పుడే పట్టుకొస్తాను అంటూ హడావిడిగా లోపలకు వెళుతుంది అరుంధతి. కాంతమ్మ, రత్తయ్యకు తొందరగా భోజనం తీసుకువెళ్ళు, నేను రాజేంద్రకు పాలు పట్టిస్తాను అంటూ అక్కడ ఉన్న పాల సీసా తీసుకుంటుంది. కాంతమ్మ రత్తయ్యకు కంచం అందిస్తూ, ఏంట్రా ఈ గాలి ఉన్నట్టుండి ఊడిపడింది కాలం కాని కాలంలో అంటుంది విసుగ్గా. రత్తయ్య హడావిడిగా కంచం లాక్కుని నోట తొలి ముద్ద పెట్టుకుని, ఈ గాలి నిన్నేం చేసిందే, కాసేపు హోరుమని వీచి తర్వాత అదే సద్దుమణిగిపోద్ది అంటాడు. ఏమోరా బాబు, ఇదివరకు గాలేస్తే ఎంత సంబరంగా ఉండేదో, ఇప్పుడు మాత్రం ఈ గాలిని చూస్తుంటేనే గుండెల్లో దడొస్తుంది అని రత్తయ్య పక్కనే కూర్చుని మాట్లాడుతుంది. రత్తయ్య గట్టిగా నవ్వుతూ, నువ్వింకా రోజులు మర్చిపోలేనట్లున్నావు, ఆ దెయ్యం నిన్ను బాగా భయపెట్టినట్లుంది అంటాడు. మర్చిపోయే రోజేంట్రా అది, ఏదో భూమి మీద నూకలుండి బ్రతికాను గాని లేకపోతే మా ఆయన దగ్గరికి ఎప్పుడో వెళ్ళిపోదును. కొంచెం అన్నం పెట్టుకోరా, తొందరగా తిని తగలడు, గాలి ఇంకా ఎక్కువైతే ఇంట్లో దీపాలు కూడా ఉండవు అంటూ అన్నం వడ్డిస్తుంది. అప్పుడేదో అలా జరిగిపోయింది, ఇప్పుడు మనల్ని ఏం చెయ్యలేక ఆ దెయ్యం ఎక్కడికో వెళ్ళిపోయింది లేవే, నువ్వు హాయిగా పడుకో అంటాడు రత్తయ్య. ఒరే, నిజంగానే ఆ దెయ్యం వెళ్ళిపోయిందంటావా అని నెమ్మదిగా అడుగుతుంది కాంతమ్మ. ఎప్పుడో 2 ఏళ్ల క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు గుర్తు చేసుకుని నువ్వు అనవసరంగా భయపడి నన్ను భయపెట్టకే, అసలే నేను ఈరోజు పశువుల దొడ్లో ఒంటరిగా పడుకోవాలి అని చేతులు కడుక్కుని పైకి లేస్తాడు. ఇంతలో గల్ గల్ అనే శబ్దం కాంతమ్మ చెవిన పడుతుంది. కాంతమ్మ కంగారుగా, ఒరే రత్తిగా, నీకు ఇప్పుడేమైనా గజ్జల శబ్దం వినపడిందేంట్రా?
సునందమ్మ రాజాబాబుతో ఆడుతున్నట్లున్నారే, ఆవిడ గజ్జెల శబ్దం అయ్యుంటుంది అని తేలికగా తీసిపడేసి ముందుకు వెళుతున్నాడు. అప్పుడు కాంతమ్మ పైకి లెగుస్తూ, ఈడో తింగరదవా, చేతులు కాలే వరకు ఏమీ అర్థం చేసుకుని చావడు అని తనలో తానే సనుక్కుంటూ కంచం తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. అరుంధతి గాలి ఎక్కడ పెరిగితే దీపాలు ఆరిపోతాయో అని జాగ్రత్తగా వాటిని కింద పడని చోట అమరుస్తుంది. అదేవిధంగా హాలులోకి కూడా ఒక పెద్ద లాంతరుని పట్టుకుని నెమ్మదిగా వస్తుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.